ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్. బంగారము అన్ని ప్రదేశములలోనూ లభించున్నట్లు సందేహం లేదు. కానీ గొప్ప బంగారు నిధులు అరుదుగా లభ్యమగును. ఇదే సూత్రము గొప్ప నీటి బుగ్గలకు కూడా వర్తిస్తుంది. స్వామి, మీలో దివ్యత్వము అమృతధారయే కనపడుచున్నది. సాయి, నీటి బుగ్గలలో సాధారణముగా నీరు అపరిశుభ్రముగా ఉంటుంది. ఇంకా లోతుకు త్రవ్వి శుభ్రమైన నీటిని పొందవచ్చును. ఒక వ్యక్తి వంద అడుగుల దాకా త్రవ్వితే ఇంకొక వ్యక్తి నలభై అడుగుల్లోనూ పది అడుగుల్లోనూ శుభ్రమైన నీటిని పొందటం సంభవిస్తున్నది. ఇది కూడా ఆధ్యాత్మిక జీవితంలో కూడా వర్తించును. దివ్యామృతధారలు పొందవలనంటే ఎంత సాధన చేయవలెను అనేటువంటి విషయము హృదయ నైర్మల్యముపై ఆధారపడి ఉంటుంది. హిస్లాప్. గాఢమైన ప్రేమ భావన వలనే ఒకరు భగవంతుని సామీప్యను పొందడం సంభవించుతున్నదా, లేక అవసరమైన ఇతర అంశములేమైనా ఉన్నాయా? సాయి, ఒకరు భగవంతుని ప్రేమించుట కంటే భగవంతునిచే ప్రేరేపింపబడుట భగవంతునిచే ప్రేమింపబడుట ఎక్కువ ప్రయోజనకారిగా ఉంటుంది. భగవంతుని పట్ల అతనికి ఉన్న ప్రేమకు ప్రాముఖ్యము తక్కువ. ఎందుకంటే ఆ ప్రేమలో దివ్య భావనతో పాటు ప్రాపంచిక మోహావేశము కూడా మిళితమై ఉంటుంది. ధార్మిక వర్తనము భగవత్ ప్రేమకు పాత్రులవుటకు ప్రధాన దోహదకారి. బంగారము, వెండి, రాగి, ఇనుప ముక్కలు, వజ్రములు, కెంపులు, పట్టు వస్త్రముల వంటి విలువైన వస్తువులెన్ని పరిచి ఉన్నా అయస్కాంతము ఇనుప ముక్కలని ఆకర్షించును. భక్తుల విషయం కూడా అంతే. భగవంతుడు ఐశ్వర్యము ప్రాతిపదికగా భక్తులను ఎంపిక చేయడు. హృదయ నైర్మల్యమై కొలత భర్త. సాయిరామ్.